Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. Standard G K point of వ్యూలో అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా అద్భుతమైనటువంటి టాపిక్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. ఆ టాపిక్స్ అనేవి కంటిన్యూస్గా ఒకదాని తర్వాత ఒకటి వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. స్టాండర్డ్ జీకే అంతా కవర్ అయ్యేలా మనం ప్రయత్నాలు చేస్తున్నాం. రైట్, ఇందులో భాగంగా ఇప్పుడు మనం నిన్న వీడియోలో రాష్ట్రాలకి సంబంధించిన కొత్త సంవత్సరాల పేర్లని మనం చూడడం జరిగింది. ఇప్పుడు భారతదేశంలోని రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలకి సంబంధించిన జానపద నాటకాల పేర్లని ఇప్పుడు మనం చూద్దాం. రాష్ట్రాలు అలాగే వాటి జానపద నాటకాలు అంటే వాటికి పేర్లు ఉంటాయి. ఆ పేర్లు ఈ జానపద నాటకము ఏ రాష్ట్రానికి సంబంధించినదో అని అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రశ్న వస్తుంది. రైట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటి అంకియ నాట్. అంకియ నాట్ అనేటువంటి జానపద నృత్యము లేదా సారీ జ్ఞానప జానపద నాటకము అస్సాం అనేటువంటి రాష్ట్రానికి చెందినటువంటిది. అలాగే భోగట్, రెండవ జానపద నాటకము భోగట్. అలాగే రెండవది కూడా ఉంది అచిలామో. అచిలామో అనేటువంటి ఈ రెండు జానపద నాటకాలు జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి చెందినటువంటివి, జమ్మూ అండ్ కాశ్మీర్. అలాగే భవాయ్, భవాయ్ అనేటువంటి జానపద నాటకము. అలాగే రెండవది కూడా ఉంది, అది అఖ్యన్న. అఖ్యన్న అనేటువంటి ఈ రెండు నాటకాలు కూడా జానపద నాటకాలు గుజరాత్ అనేటువంటి ఒక రాష్ట్రానికి సంబంధించిన నాటకాలు. అలాగే దశావతార్ అనేటువంటి నాటకం, దశావతార్. అలాగే జాగోర్ అనేటువంటి ఈ రెండు జానపద నాటకాలు గోవా రాష్ట్రంలో చాలా ఫేమస్. అలాగే పడయాని అండ్ కల్ద్రి పాయట్టు అని రెండు ఉన్నాయి. ఇవి రెండు కేరళ రాష్ట్రానికి చెందినటువంటివి, కల్ద్రి పాయట్టు. ఈ రెండు జానపద నాటకాలు కూడా కేరళ అనేటువంటి ఒక రాష్ట్రానికి చెందినటువంటివి. అలాగే జాత్ర అనేటువంటి ఈ నాటకము పశ్చిమ బెంగాల్ అనేటువంటి రాష్ట్రానికి చెందినటువంటి జానపద నాటకం. అలాగే స్వాంగ్, స్వాంగ్ అనేది రాజస్థాన్ అనే రాష్ట్రానికి చెందినటువంటి జానపద నాటకం, రాజస్థాన్ స్వాంగ్. అలాగే మాష్, మాష్ అనేది మధ్యప్రదేశ్.
మాష్ అనేది మధ్యప్రదేశ్. అలాగే భాండ్ అండ్ నఖాల్ అనేది పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటిది. నౌతంకి అనేది ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి నృత్యం. ప్రహ్లాద నాటక మరియు పాల అనేది ఒడిశా అనే రాష్ట్రానికి చెందినది. రమ్మన్ అనే జానపద నాటకము గర్వాల్ హిమాలయాల ప్రాంతంలో ఎక్కువగా ఫేమస్. అలాగే సాంగ్ అనేటువంటిది హర్యానా రాష్ట్రానికి చెందినటువంటి నాటకం. తమాషా తమాషా అనేది మహారాష్ట్రకి చెందినటువంటి ఒక నాటకం. యక్షగాన అలాగే బయలాట అనేవి కర్ణాటక రాష్ట్రానికి చెందిన జానపద నాటకాలు. అలాగే తిరుక్కుతూ తిరుక్కుతూ అనేది తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి ఒక జానపద నాటకం. దీనికి సంబంధించినటువంటి కీలకమైన పీడిఎఫ్ని కూడా మీకు రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో మీకు అందిస్తాను. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.